సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో మనం చెప్పుకున్నట్టుగా ఆల్రెడీ ఏపీ తెలంగాణకు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఈస్ట్ గోదావరి నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఈస్ట్ గోదావరి నుంచి మనకి ప్రకాశం డిస్టిక్ వరకు కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ, మ్యాక్సిమం తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అయితే రాయలసీమలో మాత్రం, ఏపీలోని రాయలసీమలో మాత్రం కొంతవరకు మేఘావృతమై అవకాశం ఉంది. ఆకాశం పెద్దగా వర్షాలు అయితే అక్కడ ఉండకపోవచ్చు అనమాట. మిగిలిన ప్రాంతాలు అయితే అదేవిధంగా శ్రీకాకుళంలో కూడా పెద్దగా మనకి వర్షాలు అయితే వచ్చే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. అంటే కొంతవరకు మాత్రం అవకాశం అయితే ఉంది అక్కడ. సో ఈ విధంగా మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ప్రతిరోజు కూడా మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను నేను.